నమో నారాయణాయ.
కలియుగ దైవం అనగానే మనకు గుర్తుకు వచ్చేది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. కానీ తిరుమల యాత్రకు ముందు తొలి దర్శనం మనం ఈ ఆలయంలో చేసుకోవాలి. అసలు ఆలయం ఎక్కడుంది, ఆలయ చరిత్ర గురించి, దానిలో దాగున్నటువంటి రహస్యాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. kadapa అంటే కేవలం ఒక జిల్లా కాదు, తిరుమల శ్రీవారి దర్శనానికి తొలిమెట్టు అని మనలో ఎంతమందికి తెలుసు? ఇది కోట్ల మంది అనుగ్రహానికి తొలి గడప. ఈరోజు మనం తిరుమల తొలి గడపగా ప్రసిద్ధి చెందినటువంటి Devuni Gadapa శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. kadapa పేరు ఈ క్షేత్రం నుంచే వచ్చిందని చాలామందికి తెలియదు. తిరుమల యాత్రకు ముందు భక్తులు ఇక్కడ తొలి దర్శనం చేసుకోవడం ఒక సాంప్రదాయం. ఇక ఈ గ్రామం గురించి చెప్పవలసి వస్తే kadapa పట్టణంలో ఒక భాగమైనటువంటి ఈ Devuni Gadapa గ్రామాన్ని పాత kadapa అని కూడా అంటారు. పవిత్రమైన పెన్నా నది ఒడ్డున ఉన్న ఈ గ్రామం తన పురాతన చరిత్రకు, వైభవానికి ప్రసిద్ధి చెందింది. ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయ చరిత్ర చాలా పురాతనమైనది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 10వ శతాబ్దంలో కశ్యప మహర్షి వంశానికి చెందినటువంటి కృపాచార్యుల వారు ప్రతిష్ఠించారని చెప్తారు. అందుకే ఈ ప్రాంతానికి కృపావతి క్షేత్రం అనే పేరు కూడా ఉంది. కృపాచార్యుల వారే స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అసలు ఈ kadapa పేరు వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల యాత్రకు వెళ్లే భక్తులు తిరుమలలోని స్వామివారిని దర్శించుకునే ముందు ఈ క్షేత్రంలో స్వామివారి మొదటి గడపపై అడుగుపెట్టే సాంప్రదాయం ఉండేది. అందుకే ఈ ప్రాంతానికి Devuni Gadapa అని పేరు వచ్చింది. ఆ తర్వాత ఈ ఊరి పేరు kadapa గా స్థిరపడింది. విజయనగర రాజుల కాలంలో ఈ ఆలయం ఎంతో వైభవాన్ని చూసింది. ఈ ఆలయ నిర్మాణం విజయనగర శైలిని ప్రతిబింబిస్తుంది. తదనంతర కాలంలో అనేక మంది రాజులు, కవులచే గౌరవింపబడింది. ఈ ఆలయాన్ని తాళ్లపాక అన్నమాచార్యుల వారు, మహాకవి క్షేత్రయ్య వంటి ఎందరో గొప్ప భక్తులు సందర్శించారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల విషయానికి వస్తే ఆలయం యొక్క ముఖద్వారంలో అందమైన శిల్పాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ నృత్యం చేస్తున్నటువంటి గణపతి విగ్రహం ఒక అద్భుత కళాఖండం అని చెప్పుకోవచ్చు. దేవుని గడపలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉండడం ఒక విశేషం. సాధారణంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో గరుత్మంతుడు ప్రధానంగా ఉంటారు. కానీ ఇక్కడ ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం ప్రత్యేకంగా కనిపిస్తుంది. దీని వెనుక కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆలయం యొక్క పైకప్పుపై ఉండేటువంటి బల్లిని తాకడం వలన దోషాలు పోతాయని భక్తుల నమ్మకం. తిరుమలకు వెళ్ళే ప్రతి భక్తుడి మనసులో నిలిచిపోయే ఒక పవిత్ర క్షేత్రం.
ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల తిరుమల యాత్ర చేసిన పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆధీనంలో ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ సమయంలో ఆలయం మొత్తం పండుగ శోభతో మెరిసిపోతుంది. ఇక్కడ స్వామివారితో పాటు పద్మావతి అమ్మవారికి ప్రత్యేక సన్నిధి ఉంది. ముందుగా స్వామివారిని, ఆ తర్వాత పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. Devuni Gadapa శ్రీ వెంకటేశ్వర ఆలయం చరిత్రకు, భక్తికి, కళలకు నిలయం. ఒకసారి ఈ ఆలయాన్ని దర్శిస్తే స్వామివారి కరుణ, ఆశీస్సులు తప్పక లభిస్తాయి. మరి చూశారు కదా, ఈరోజు మనం Devuni Gadapa శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకున్నాము. మరొక కొత్త ఆలయం గురించి, మరొక కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి tag Telugu.